హాయ్ అందరికీ నమస్కారం. Welcome to our channel it's me Poojitha thoughts. నేను మీ పూజిత. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే వ్లాగ్ వచ్చేసి లంచ్ టైంకి అయితే నేను బీరకాయ కర్రీ అయితే చేస్తున్నాను. అందులో ఎంతమంది పాలు పోసి వండుతారో అయితే కామెంట్ చేయండి. అలాగే మీరు ఎలా వండుతారో అనేది కూడా కామెంట్ చేయండి. అంటే నాకు తెలిసిన పద్ధతిలో మీకు చూపిస్తున్నాను. నచ్చితే కనుక చూడండి, పూర్తిగా చూడండి. ఇక్కడైతే మా పాప, పెద్ద పాప పడుకుంది. అలాగే మా చిన్న పాప కూడా పడుకుంది అన్నట్టు మార్నింగ్ టైంలో, అంటే స్నానం చేసింది కాబట్టి అలాగే పడుకోబెట్టేసాను. నెత్తికి ఏం కట్టలేదు. లేచిన తర్వాతకి నూనె పెట్టి కుల్లా అయితే కడతాను. ఇక్కడైతే నేను కర్రీ కోసం అని చెప్పేసి బీరకాయలు అలాగే ఆనియన్ అయితే తీసుకున్నాను. తర్వాత అయితే నేను నిన్న నైట్ పాలైతే వాడుకుంటాం మేము మార్నింగ్. ఇవైతే ఈరోజు వచ్చిన ఫ్రెష్ మిల్క్ అన్నమాట. అవైతే తీసుకొని వేడి చేసుకుంటున్నాను. అండ్ ఇక్కడైతే బీరకాయలు అయితే రెడీ చేసుకుంటున్నాను. బీరకాయలని బాగా కడగాలి. కడిగిన తర్వాతకి ఇలా తొక్క తీసేయాలి దాన్ని. బీరకాయల పైన ఏంటి అంటే పురుగుల మందు బాగా కొడతారు కాబట్టి ఖచ్చితంగా ఫ్రెష్గా కడుక్కొని ఇలా తొక్క అయితే తీసేసి అది కట్ చేసుకొని అయితే పెట్టుకోవాలి. అండ్ ఎంతమందికి బీరకాయ కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే ఈ పాలు పోసిన బీరకాయ కర్రీ అంటే చాలా చాలా ఇష్టం. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను మొత్తం కూడా బీరకాయలు అయితే ఇలా కట్ చేసుకొని వాటర్లో వేస్తున్నాను మళ్ళీ. అండ్ ఆనియన్ ఎంతమంది వాటర్లో వేయరో కామెంట్ చేయండి. నేనైతే వెయ్యను, బట్ కడగాలి ఎలా అయినా అని చెప్పేసి అయితే ఇప్పుడు వాటర్లో వేసేస్తున్నాను అన్నట్టు. ఇక్కడ మా పాప అయితే టమాటా కట్ చేసి అమ్మ అని చెప్పేసి టమాటా అయితే పట్టుకొని వచ్చింది. దాని అయితే కడిగేసి ఇలా కట్ చేసి మా పాపకైతే ఇచ్చేస్తున్నాను. తను వెజిటేబుల్స్ అయితే ఇలా ఫ్రెష్గా తినేస్తుంది. తనతో అయితే ఆ ప్రాబ్లం అయితే లేదు, మంచిగా కూరగాయలు ఏవైనా తినేస్తుంది ఫ్రెష్గా, అంటే కట్ చేసి ఇస్తే తినేస్తుంది ఆమె ఇష్టమిగా. బీరకాయలు కట్ చేసుకునేటప్పుడు అయితే ఖచ్చితంగా బీరకాయ కట్ చేసేటప్పుడే చిన్న పీస్ అనేది మీరు టేస్ట్ చూడాలి. అది చేదుగా ఉంటే మాత్రం అది వేయొద్దు. కొంచెం ముక్క, సగం ముక్క కూడా చేదు వచ్చినా కూడా కర్రీ మొత్తం కూడా చేదైపోతుంది అనేది గుర్తుపెట్టుకో. బీరకాయ కర్రీ అయితే చాలా చాలా బెటర్ అండి. ఎందుకంటే డైజెస్ట్ కూడా బాగా అవుతుంది. ఎందుకంటే ఎవరికైతే డైజెస్టివ్ ప్రాబ్లం ఉంటుందో వాళ్ళు బీరకాయ అయితే ఒక వారంకి రెండు మూడు సార్లు తీసుకున్నా పర్లేదు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే దానిలో వాటర్ క్వాంటిటీ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది. చాలా అంటే చాలా హెల్ప్ చేస్తుంది అన్నమాట. ఎవరికైతే పైల్స్తో ప్రాబ్లం ఉంటుందో వాళ్ళకు కూడా ఈ బీరకాయ అయితే ఆ కర్రీ అయితే యూజ్ అవుతుంది. అది చెప్తున్నాను, దీనిలో టిప్ అనేది మీకు యూస్ఫుల్ అవుతుంది అని చెప్పేసి. అంటే మనం చేసే ఏ వ్లాగ్ అయినా కూడా ప్రతి ఒక్కరికి యూజ్ అవ్వాలి, దీనిలో ఏదో ఒకటి మీరు నేర్చుకోవాలి అని చెప్పేసి నేను చేస్తాను. ఏదో నార్మల్గా చేసేవన్నీ మీకు చెప్పడం కాదు. నా వీడియో యూస్ఫుల్ అంటే ఖచ్చితంగా మీకు ఏదో ఒకటి యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందాలి అని చెప్పేసి నా థాట్ అన్నమాట. సో ఇలా అయితే నేను అన్నీ కూడా కట్ చేసుకున్నాను. నేను అవైలబుల్గా ఉన్నవి ఆనియన్ అలాగే మన పచ్చిమిర్చి కాబట్టి అవి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ నేను పచ్చిమిర్చి అనేది పచ్చిమిర్చి కారం వాడట్లేదు, ఎందుకంటే కారం వాడితేనే ఇప్పుడు బెటర్. ఎందుకంటే పచ్చిమిర్చి కారం వాడితే పిల్లలకి కడుపులో మండుతుంది అని చెప్పేసి అంటారు, అందుకోసమని ఎర్ర కారం అయితే వేస్తున్నాను. ఇక్కడ ప్యాన్ పెట్టుకొని అందులో అయితే ఆయిల్ పోసేస్తున్నాను. ఇప్పుడైతే అందులోనే కొంచెం జీలకర్ర ఆవాలు కూడా వేసేయండి. ఇక్కడ నా పద్ధతిలో నేను చేస్తున్నాను, ఒకవేళ మీకు ఎలాంటి పద్ధతి తెలుసు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. పాలు అనేవి బీరకాయలో పోస్తారు, అలాగే కొన్ని కూరలలో కూడా పోస్తారు. ఏ కర్రీస్ మీకు తెలుసో పాలు పోసి వండే కర్రీస్ కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను ఆనియన్ కూడా వేసేసాను. ఇక్కడ గోలిన తర్వాతకైతే దానిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా వేసుకొని అది కూడా గోలనివ్వాలి. తర్వాత పసుపు వేసి అందులో మన బీరకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది మళ్ళీ ఒకసారి మంచిగా ఫ్రెష్గా కడుక్కొని వేసుకోవాలి. ఇక్కడైతే బీరకాయలు వేసిన తర్వాతకి మంచిగా కలిపేసేయాలి. అందులో పోపు అనేది బీరకాయలు అంతా కూడా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అయితే అలా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాతకైతే దానిలో కారం ఉప్పు వేద్దాం. ఇక్కడ మా పాప చూసారా ఏం చేస్తుందో, ఆడుకుంటుంది అన్నట్టు. ఆ బీ మన టమాటాలు ఇచ్చిన కదా, టమాటాలు అయితే తినేసింది, ఇక ఆడుతుంది. ఇక్కడ బ్యాగ్ చూసారు కదా, ఈ బ్యాగ్ చూపిస్తున్నాను మీకు. యాక్చువల్గా అయితే మా పాపల డ్రెస్సెస్ అన్నీ కూడా సదిరి పెట్టాను. నేను మా మమ్మీ దగ్గర నుండి వచ్చినప్పటి నుండి అక్కడ ఆ ఇంటి దగ్గర నుండి ఇక్కడికి వచ్చినప్పటి నుండి సదరలేదు. సో నిన్నైతే సదిరాను. బ్యాగ్ చూపిస్తే మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది అని చెప్పేసి అయితే నేను చూపిస్తున్నాను. ఇది నేను అమెజాన్లో అప్పుడు బుక్ చేశాను, ఇప్పుడైతే మీషోలో కూడా అవైలబుల్గా ఉంది. చాలా అంటే చాలా బాగుంది బ్యాగ్ అయితే. ఇలా చిన్న చేసుకోవచ్చు, కిందికైతే జిప్ తీయగానే పెద్దగా అవుతుంది. చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇది వాటర్ ప్రూఫ్ కూడా ఉంది, వాటర్ కూడా లోపలికి పోవు. కాబట్టి ఇది నార్మల్గా న్యూ మదర్స్ ఉంటారు కదా, ఇప్పుడు నాలాగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. డైపర్స్ పెట్టుకోవడానికైనా వాళ్ళకి వాళ్ళకి ఒక్క డ్రెస్తో ఉంటే సరిపోదు కదా, మనం ఎక్కడికైనా పోతే రెండు మూడు డ్రెస్సులు పెట్టుకోవాల్సిందే ఒక్క రోజుకైనా కూడా. నేనైతే ఒక గంటకైనా కూడా పెట్టుకొని పోతాను. ఎప్పుడు ఎలా రియాక్ట్ అవుతారో తెలియదు, వాళ్ళు వామిటింగ్స్ చేసుకుంటారు కదా ఒక్కొక్కసారి. సో అందుకోసమని ఇలా ఒక బ్యాగ్ అయితే మెయింటైన్ చేస్తే బెటర్. ఈ బ్యాగ్ అయితే చాలా బాగా అనిపించింది నాకైతే, ఇది చాలా యూస్ఫుల్గా ఉంది. ఇది మీషోలో చేసుకోండి మీరైతే. నేనైతే అమెజాన్లో చేసుకున్నాను, అప్పుడు ఫోర్ ఫిఫ్టీ చేంజ్ పడింది. ఇప్పుడైతే మీషోలో అంత అంత రేట్ అయితే లేదు, ఇప్పుడు తగ్గింది. ఇలా నేనైతే బట్టలన్నీ కూడా మార్నింగే మడత పెట్టేశాను. ఇలా మడత పెట్టేసి సెల్ఫ్లో అయితే ఇట్లా ఆర్గనైజ్ చేశాను. అండ్ వీళ్ళ డైపర్స్ అలాగే ఈ సెకండ్ సెల్ఫ్లో కూడా ఇలా ఆర్గనైజ్ చేశాను అనమాట మా చిన్న పాప. తర్వాత అయితే బట్టలు వేసేసాను. ఇప్పుడు మా చిన్న పాప అయితే ఆడుకొని ఉంది అప్పటి నుండి అయితే. ఇక కొంతసేపు అయితే కూర్చొని వాటర్ తాగి ఆలోపు బీరకాయ మగ్గుతుందన్నమాట. ఇదంతా ప్రాసెస్ ఆ టైంలో జరిగింది. ఆ బట్టలు మడత పెట్టడం మాత్రం మార్నింగ్ టైంలోనే చేసేసాను. క్లిప్ అయితే యాడ్ చేశాను అంతే, ఆ బ్యాగ్ కోసం అన్నమాట నేను యాడ్ చేసింది. ఇక్కడైతే వాటర్ అనేది ఎక్కువ తాగడం వల్ల మీకు పాలు ఎక్కువ ప్రొడ్యూస్ అవుతాయని గుర్తుపెట్టుకోండి న్యూ మదర్స్.
మా పాప
పాప హెయిర్ స్టైల్ ఎలా ఉంది, బాగుందా? మా పాప అయితే ఇక్కడికి వచ్చి బిస్కెట్స్ కావాలని చెప్పేసి అడిగి మరి తీసుకొని వెళ్తుంది. సో ఎంతమందికి ఉప్పు బిస్కెట్స్ అంటే ఇష్టం? చిన్న ఉన్నప్పుడు చిన్న ఉన్నప్పుడు బాగా తినేది కదా అవి. సో తనకైతే ఉప్పు బిస్కెట్స్ అయితే ఇచ్చేసాను. ఇప్పుడైతే నేను మగ్గింది కర్రీ అయితే ఇలా ముక్కలన్నీ మగ్గిన తర్వాతకైతే ఒకసారి కలుపుకొని అందులో కారం ఉప్పు అయితే నేను వేస్తాను. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే మా పాప హెయిర్ స్టైల్ ఎలా ఉందో చెప్పండి.
ఇంకొక
నేనే కొత్త కొత్త క్రియేటివిటీతో అలా చేస్తున్నాను. మా మమ్మీ అయితే చెప్పింది ఆ హెయిర్ స్టైల్స్ అయితే అవి కూడా అప్లోడ్ చేయమంటే చేస్తాను. ఇప్పుడైతే కారం వేస్తున్నాను బీరకాయ కర్రీలో. నేనైతే కొంచెం ఒక వన్ స్పూనే వేస్తున్నాను, వన్ టీ స్పూన్ కన్నా తక్కువనే వేసుకుంటున్నాను. కొంచెం కారం తక్కువనే ఉండాలి ఈ టైంలో అయితే. ఉప్పు కూడా వేసేస్తున్నాను. ఉప్పు కారం అలాగే ధనియాల పొడి కూడా వేస్తాను. నేనైతే కొత్తిమీర అవైలబుల్గా లేదు కాబట్టి వేసుకోలేదు. ఒకవేళ మీ దగ్గర అవైలబుల్గా ఉంటే వేయండి, ఏం ప్రాబ్లం లేదు. లేకున్నా అంతే టేస్ట్ వస్తుంది, ఉన్నా అదే టేస్ట్ వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే మా పాప జుట్టుతో కూడా నేను హెయిర్ స్టైల్స్ అనేవి వీడియోస్ అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఏమంటారు మీరు అనేది కామెంట్ చేయండి. ఈరోజు అయితే హెయిర్ స్టైల్ బాగుందా అనేది కూడా కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇక్కడైతే ఉప్పు కారం ధనియాల పొడి అన్నీ కూడా వేసుకొని ఇలా మొత్తం కూడా కలపాలి. కలిసేటట్టు కలిపిన తర్వాత మళ్ళీ ఒక టెన్ మినిట్స్ వరకు అయితే మూత పెట్టి ఉంచాలి. చిన్నగా మంట పెట్టాలి, అంటే స్లో ఫ్లేమ్లో ఉంచాలన్నమాట. టెన్ మినిట్స్ తర్వాత అయితే ఇలా మంచిగా కూడా కూరలో మొత్తం ఉప్పు కారం ధనియాల పొడి అంతా మసాలా అంతా కూడా పట్టి ఉంటుంది. ఇలా పట్టిన తర్వాతకైతే మనం పాలు పోసుకోవాలి. అంటే ఉప్పు కారం అంతా కూడా ఆ కర్రీలో మిక్స్ అయిన తర్వాతకే పాలు అనేది పోసుకోవాలి. ఒక చిన్న గ్లాసెడ్ పాలు అయితే సరిపోతుంది. నేనైతే హాఫ్ కేజీ బీరకాయలు తీసుకున్నాను. మీ ఏరియాలో బీరకాయలు ఎంత రేటు ఉందనేది కామెంట్ చేయండి. ఇక్కడైతే ఎయిటీ రూపీస్ అంట కేజీ. ఇక్కడ పాలు పోసుకున్న తర్వాత కలిపి మళ్ళీ మూత పెట్టి ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇక్కడైతే మా పాప అలాగే వాళ్ళ డాడీ వచ్చిందన్నమాట. అందుకోసమని ఇక్కడ నేనైతే అటుకులు అయితే తీసి పెడుతున్నాను. మార్నింగ్ టైం అంటే నార్మల్గా ట్వెల్వ్ థర్టీ ఆ టైం కాబట్టి లంచ్ అయితే ఆ టైంకి ఇయ్యము కదా. సో ఇలా స్నాక్స్ టైం అన్నట్టు వీళ్ళకి. ఇలా అయితే తనకు కూడా కావాలని చెప్పేసి వచ్చి ఒక చిన్న బౌల్ పట్టుకొని వచ్చింది, తనకు కూడా తీసి ఇచ్చిన. ఇక ఇదన్నమాట. అటుకులు అయితే మీరు ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి, నేను కూడా చేస్తాను. ఈ మధ్యలో అయితే తను బయట నుండి తీసుకొచ్చింది అన్నమాట. నిన్న నాకు వీలు కాలేదు, అందుకోసమని బయట నుండి తీసుకొచ్చింది. ఇక్కడైతే మన బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది చూడండి. ఒక్క టెన్ మినిట్స్లో ఫ్లేమ్ మీద పెడితే ఇలా అవుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం ధనియాల పొడి వేసి ఒక్క టూ మినిట్స్ అలా వేగనిస్తే సరిపోతుంది అంతే. నేను దా కొత్తిమీర లేదు కాబట్టి ధనియాల పొడి వేసాను. ఒకవేళ మీరు కొత్తిమీర ఉంటే వేసేయండి. దానికోసం అయితే ఇప్పుడు నేను ఎవరిని పంపలేను కాబట్టి అందుకోసమని నేను ధనియాల పొడితో కానిచ్చేసాను. ఇక్కడైతే నేను రైస్ పెట్టేసుకుంటున్నాను. ఇక లంచ్ టైం ఇక వచ్చేసింది, లంచ్ టైం అయ్యింది అప్పటికే. ఇక టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది, చెప్పనవసరం లేదు, అంత బాగుంది. ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇందులో అయితే పాలు పోసి వేయడం అనేది ఆ కర్రీకే దాని టేస్ట్ అనేది ఇంకా ఇంక్రీజ్ చేస్తుంది అన్నమాట, అంత బాగుంటుంది. మీకు ఎవరైతే ఇలా చేస్తారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అంటే మీరు ఈ కర్రీ ఇట్లానే చేస్తారా, పాలు పోస్తారా అనేది కూడా కామెంట్ చేయండి. మా పాప అయితే తనకి ఫస్ట్ పెట్టాలా అంటే వద్దన్నది, తర్వాత నేను పెట్టుకున్న తర్వాతకి వచ్చి అమ్మ పెట్టు అని చెప్పేసి అంటే పెడుతున్నాను. అంతే కదా పిల్లలు, మీ పిల్లలు కూడా అంతేనా? మా పిల్లలు అయితే అంతే, మా అరుసు పాప అయితే అంతే. నేను తినేటప్పుడు కానీ వాళ్ళ డాడీ తినేటప్పుడు కానీ వెళ్ళేసి అడుగుతూ ఉంటుంది అన్నమాట. అంతే ఇక పిల్లలు అయితే వాళ్ళని తినిపిస్తారా అని చెప్పేసి అంటే మాత్రం రారు, వాళ్ళు మాత్రం మనం తినేటప్పుడే వస్తారు. ఏమంటారు మీరు? మా చిన్న పాప అయితే నేను తినేటప్పుడు అయితే అలా మరి లేస్తుంది, ఏడు ఏడుస్తుంది లేచి. అంతే, అమ్మలు తినేటప్పుడే పిల్లలు ఏడుస్తారట. మరి మీరేమంటారు? మీకు అట్లనే చేస్తారా మీ పిల్లలు అని చెప్పేసి కామెంట్ చేయండి, ఏం చేస్తారు అనేది. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాతకి నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతా చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. కొంచెం మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా ప్రోత్సాహంగా ఉంటుంది. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను కూడా నాకు బూస్ట్ ఇచ్చినట్టు అవుతుంది. సో నేను కూడా ఇంకా వీడియోస్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. అండ్ వ్లాగ్స్ బాగున్నాయా, మీకు ఏ టైప్స్ వీడియో కావాలి అనేది కామెంట్ చేయండి. ఏ టైప్ ఆఫ్ వీడియోస్ అయితే మీకు బాగుంటుంది, నచ్చుతుంది అనేది కూడా కామెంట్ చేయండి. వ్లాగ్స్ ఎలా అనిపిస్తున్నాయి? నేను ఫస్ట్ టైం చేస్తున్నానని చెప్పాను కదా, ఇప్పటివరకు మీకు ఎలా అనిపించింది నేను చేసిన వ్లాగ్స్ వీడియోస్ అనేది కూడా కామెంట్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడైతే మా పాప లేచింది, అన్వి పాప అన్వి పాప లేచింది. వాళ్ళ అక్క అయితే అన్వి పాపతో ఆడుతుంది చూడండి, ఎంత చక్కగా ఆడుకుంటుంది ఆడుకుంటుంది ఉంటుంది ఉంటుంది ఒకటేసారి గుంజేస్తుంది అన్నట్టు. సో అందుకోసమనే కొంచెం ఆపుతాను దగ్గర రాకుండా. ఇక్కడైతే మా పాపను ఉయ్యాలు ఊపుతుంటే ఆమె పని ఆమె చేస్తుంది. పెద్ద పాప వాటర్ వార పోసుకుంటూ అది చేసుకుంటూ. ఇది ఇలా జరిగింది మా లంచ్ టైం వరకు. మీకు ఎలా అనిపించింది వీడియో అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. కర్రీ ఎలా అనిపించింది కూడా కామెంట్ చేయండి. వీడియో ఎలా నచ్చిందా, నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ అయితే మీ ముందుకి చాలా తీసుకొచ్చేస్తాను. Thank you for watching. See you another vlog.